బ్రహ్మంగారి వంటి గురువు లేడు, సిద్ధయ్య వంటి శిష్యుడు లేడు అన్నది జనవాక్యం. చిత్రంగా తెలుగులో వేరే ఏ గురువుకి, ఏ కవికి లేనటువంటి గారు అనే గౌరవవాచకం ఒక్క బ్రహ్మంగారికి మాత్రమే ఉంది. వేమన పద్యాలు, రామదాసు కీర్తనలు, క్షేత్రయ్య పదాలు, పోతన భాగవతం, నన్నయ్య భారతం ఇలా ఎవరిని గురించి చెప్పినా, ఏ ప్రసిద్ధ రచన గురించి చెప్పినా గారు అనే గౌరవవాచకాన్ని చేర్చం. కానీ బ్రహ్మంగారి గురించి, ఆయన రచనల గురించి మాట్లాడేటప్పుడు మాత్రం గారు అనే గౌరవవాచకం చేర్చే మాట్లాడతాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం, బ్రహ్మంగారి తత్వాలు, బ్రహ్మంగారి జీవిత చరిత్ర ఇలా ప్రతి చోట గారు చేరుస్తాం. అంతటి ప్రత్యేకతను, గౌరవాన్ని సంపాదించుకున్నవారు మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మనలో చాలామందికి ఆయన ఒక కాలజ్ఞానిగానే తెలుసు. జరగబోయే విషయాలను ముందే ఊహించి వ్రాసినటువంటి యోగి పొంగవుడిగా మనం బ్రహ్మంగారిని భావిస్తాం. కానీ ఆయన కేవలం కాలజ్ఞాని మాత్రమే కాదు, గొప్ప సంఘ సంస్కర్త, కవి, ఆధ్యాత్మికవేత్త కూడా. ఆయన జన్మించింది సామాన్య శకం 1608లో, జీవసమాధి పొందింది 1693లో. బ్రహ్మంగారి కాలానికి విజయనగర సామ్రాజ్యం పతనావస్థలో ఉంది. దేశమంతా కూడా చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయింది. సమాజంలో కులం వెర్రితలలు వేయడం మొదలుపెట్టింది. వీధికో గురువు పుట్టుకొచ్చి కొత్త సిద్ధాంతాలను ప్రచారం చేయసాగారు. వేదాలకు ఉపనిషత్తులకు వక్రభాష్యాలు చెబుతూ కులాల మధ్య చిచ్చులు పెట్టసాగారు. మూఢాచారాలు పెరిగిపోయాయి. ఆధ్యాత్మికతకు అర్థమే మారిపోయింది. అటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉన్న సమాజానికి తనదైన శైలిలో కర్తవ్యబోధ చేసిన గురువు బ్రహ్మంగారు. బ్రహ్మంగారు భారతదేశమంతా తిరిగారు. సమాజాన్ని సునిశితంగా పరిశీలించారు. మనుషుల్లో ఉండే రకరకాల ప్రవృత్తుల్ని ఆకళింపు చేసుకున్నారు. మతం, కులం ఆధారంగా మనుషుల మధ్య దూరం పెరిగిపోవడం ఆయనను చాలా బాధించింది. దానితో సమాజానికి దిశానిర్దేశం చేయాలనుకున్నారు. ఆయన సహజంగా కవి కావడం వల్ల తన బోధల్ని గేయాలుగా, ద్విపదలుగా, ఆటవెలది పద్యాలుగా ప్రబోధించారు. అవన్నీ కూడా పాడుకోవడానికి హాయిగా, తేలికగా ఉంటాయి. అందుకే అవి ఈనాటికి జనం నోళ్లలో నానుతూనే ఉన్నాయి. ఆయన శైలి ఎంత జనరంజకంగా ఉంటుందో తెలియడం కోసం ఆయన వ్రాసిన ఒక తత్వాన్ని చెప్పుకుందాం. చిల్లర రాళ్లకు మ్రొక్కుచునుంటే చిత్తము చెడునుర ఒరే ఒరే, చిత్తమునందున చిన్మయ జ్యోతిని చూచుచునుండుట సరే సరే, ఒక్క ప్రొద్దులని ఎన్నుచునుంటే వనరుగ చెడుదువు ఒరే ఒరే, ఏకమైన ఆ వైభవమూర్తిని చూచుచునుండుట సరే సరే, నీళ్లలో మునిగి గొణుగుచు ఉంటే నిలకడ చెడునుర ఒరే ఒరే, నీలో ఉండే నిర్మల జ్యోతిని చూచుచునుండుట సరే సరే, బాధ గురువుల పంచను చేరితే భావము చెడునుర ఒరే ఒరే, బుద్ధుల నుండే పున్నమ చంద్రుని చూచుచునుండుట సరే సరే, వీరయ్య చెప్పిన వాక్యము నమ్మితే వివరము తెలియుర ఒరే ఒరే, వివరమందుండే విగ్రహమూర్తిని చూచుచునుండుట సరే సరే.
ఇది చాలా ప్రసిద్ధమైన బ్రహ్మంగారి తత్వం. ఆయన శైలి చూశారా ఎంత హాయిగా ఉందో, భావం కూడా ఎంతో సరళంగా సూటిగా ఉంది. కేవలం రాళ్లకు మ్రొక్కడం వల్ల ఏ ఉపయోగం లేదని, నీలోనే ఆత్మస్వరూపుడిగా ఉండే పరమాత్మను దర్శించమని అంటున్నారు బ్రహ్మంగారు. నిజానికి ఆయన విగ్రహారాధనను పూర్తిగా ఖండించలేదు. ఆయన ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించారు. అల్లాడుపల్లె వీరభద్రస్వామి విగ్రహాన్నైతే స్వయంగా బ్రహ్మంగారే ప్రతిష్ఠించారు. అయితే ఆత్మచింతన లేకుండా కేవలం విగ్రహాన్నే పూజిస్తూ ఉండిపోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని, నీలోనే జ్యోతిస్వరూపుడిగా వెలుగుతున్న పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నించమని ఆయన ప్రబోధించారు. అలానే ఒక్క ప్రొద్దులని ఎన్నుచునుంటే వనరుగా చెడుదువు ఒరే ఒరే అన్నారు. ఒక్క ప్రొద్దు అంటే ఏకభుక్తం, ఒక్క పూట మాత్రమే తింటూ చేసే ఉపవాసం అన్నమాట. పూజలు ఉపవాసాలు చేస్తూ ఎంతో పుణ్యం సంపాదించేసుకుంటున్నాం అనుకునే వారిపై బ్రహ్మంగారి ఆక్షేపణ ఇది. అలానే చిత్తశుద్ధి లేకుండా ఏ నదిలోనో కాలువలోనో మునిగి ఏవేవో మంత్రాలు వల్లెవేయడం వల్ల కూడా ప్రయోజనం ఏమీ లేదని, అదేవిధంగా మనసుల్ని కలుషితం చేసే దొంగ గురువులకు దూరంగా ఉండమని ఆయన ఈ తత్వంలో హెచ్చరించారు. అలానే తాను చెప్పిన ఈ విషయాలను గ్రహించి సత్యాన్వేషణ చేస్తే నీలోనే ఉండే భగవంతుణ్ణి నువ్వు దర్శించగలవంటారు. ఈ తత్వాన్ని బట్టి మంత్ర సాధనల్ని, భక్తి మార్గాన్ని ఆయన అవహేళన చేశారనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే అవుతుంది. ఇక్కడ ఆయన కేవలం డాంబికుల్ని, వాళ్ళు పటాటోపంగా చేసే పనుల్నే ఖండించారు కానీ నిజమైన సాధనల్ని, సాధకుల్ని కాదు. ఈ జన్మ మిక దుర్లభముర సాజన్మ సాకార సద్గురుని కనర అనే ఆయన మరో తత్వమే అందుకు ఉదాహరణ. అందులో ఆయన పంచాక్షరీ మంత్ర పఠన చేయన్న, పఠన చేసిన యముడు పారిపోవునన్న అంటారు. అలానే మూడారు వాకిళ్ళు మూయవలెనన్న, ముక్తి వాకిట నిలిచి తలుపు దీయన్న, తలుపు తీసిన అంబ తేజమిచ్చన్న, తేజమందిన వాడు తాగురుడయన్న అంటారు. ఇవి కుండలినీ సాధన గురించి బ్రహ్మంగారు చెప్పినటువంటి మాటలు. మూడారు వాకిళ్ళు అంటే 3 6 కలిపితే 9, 9 వాకిళ్ళు అంటే నవరంధ్రాలు బిగించి ముక్తి వాకిలి అంటే సహస్రారం తెరుచుకునేలా యోగ సాధన చేయాలని ఆయన చెబుతున్నారు. అలా చేస్తే జగన్మాత నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని, అప్పుడు నువ్వే పరమగురుడవు అవుతావని అంటున్నారు. ఇంకా ఈ తత్వంలో ఆయన మర్మంగా ఎన్నో సాధనా రహస్యాలను కూడా చెప్పారు. ఈ తత్వమే కాదు, వారి ఎన్నో తత్వాలు కుండలినీ సాధనకు సంబంధించిన రహస్యాలను మార్మికమైన రీతిలో సూచిస్తుంటాయి.
ఇంకా వారు తన కాలజ్ఞాన గ్రంథంలో షట్చక్రాల గురించి, నాడుల గురించి, హఠయోగం, రాజయోగం మొదలైన యోగ పద్ధతుల గురించి అనేక విషయాలను ప్రస్తావించారు. బ్రహ్మంగారిది జ్ఞాన మార్గం. కానీ ఆయన భక్తి మార్గాన్ని కూడా ఆదరించారే కానీ తిరస్కరించలేదు. ఆయన అమ్మవారిని, శివుడిని జ్ఞానస్వరూపులుగా అనేక చోట్ల కీర్తించారు. వారిని విగ్రహాల్లో కాకుండా అంతరాత్మలో దర్శించడానికి యోగ సాధన చేయమని ప్రబోధించారు. అలానే శాంకరి, కామాక్షి, శ్యామల, దాక్షాయణి, కాత్యాయని, పార్వతి, చండి మొదలైన అమ్మవారి పేర్లను విరివిగా వాడుతూ ఎన్నో చోట్ల జగన్మాత గుణకీర్తన కూడా చేశారు. బ్రహ్మంగారు కొరడా ఝుళిపించింది కేవలం సంఘంలో పేరుకుపోయిన మూఢాచారాల మీద, మనిషిలో అట్టకట్టుకుపోయిన అజ్ఞానం మీద మాత్రమే. అటువంటి పనే చేసిన మరో మహావ్యక్తి యోగి వేమన. వేమన గారు బ్రహ్మంగారు సమకాలికులు. వేమన అంటే బ్రహ్మంగారికి ఎంతో అభిమానం. తన రచనల్లో వేమన గారి విషయం 2-3 చోట్ల ప్రస్తావించారు కూడా. అయితే వేమన మనిషి మూఢత్వాన్ని, సంఘంలో దురాచారాలను ఖండిస్తూ పద్యాలు చెబితే బ్రహ్మంగారు ఆ విషయాలతో పాటు ఆధ్యాత్మికత, మోక్షం, యోగ సాధన అనే విషయాల గురించి కూడా ప్రబోధిస్తూ పద్యరచన చేశారు. ఇక కాళికాంబ సప్తశతిలోకి వద్దాం. 700 ఆటవెలది పద్యాలుగా బ్రహ్మంగారు చేసిన కర్తవ్య బోధే ఈ kalikamba saptasati. స్త్రీలను గౌరవించాలని, కులమత భేదాలు సమసిపోవాలని, ఆత్మచింతన లేని విగ్రహారాధన శుద్ధ దండగని, జ్ఞాన మార్గంలో పయనించమని, యోగ సాధన చేయమని చెబుతూ సరళ సుందరంగా ఆయన రచించిన పద్యాలే ఈ kalikamba saptasati. ఆయన మొగుటాన్ని కాళికాంబ హంస కాళికాంబ అని ఎంచుకున్నారు. కాళికాంబ అంటే జగన్మాత. బ్రహ్మంగారు తన కాలజ్ఞాన తత్వాలలో కూడా అమ్మవారిని స్మరించుకున్నారు. కుండలినీ సాధన చేసి షట్చక్రాలను దాటి సహస్రార చక్రం తెరవగలిగితే అమ్మవారి దర్శనం లభిస్తుందని చెప్పారు. అయితే అమ్మవారికి అనేక పేర్లుండగా కాళికాంబ అనే ఎందుకు ఎంచుకున్నారంటే కాళికాదేవి సంహార స్వరూపిణి. బ్రహ్మంగారు ఈ సప్తశతిని వ్రాసింది మనిషిలో ఉండే అజ్ఞానాన్ని నశింపజేయడానికి కనుక అమ్మవారిని కాళికా స్వరూపంలోనే స్మరించుకున్నారు. ఇక కాళికాంబ హంస కాళికాంబలో హంస అంటే సోహం భావన, అజిపా గాయత్రి. సహ అహం కలిస్తే సోహం. సహ అంటే అతడు అంటే పరమాత్మ, అహం అంటే నేను అంటే జీవాత్మ. అంతటా ఉండే పరమాత్మను మనలో ఉండే జీవాత్మను ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో అనుసంధానించడమే సోహం భావన. అంటే పరమాత్మే జీవాత్మ అన్న భావనకు చేరుకోవడమే సోహం స్థితి.
ఆ స్థితికి చేరుకున్న వారే పరమహంసలు. ఈ సోహం సాధన గురించి, పూరక రేచక కుంభకాల గురించి తన రచనల్లో అనేక చోట్ల ప్రస్తావించారు Brahmam garu. అలా అజ్ఞానాన్ని ఛేదించే కాళికాంబ పేరును, మనిషి చేరవలసిన హంసస్థితిని కలిపి కాళికాంబ హంస కాళికాంబ అంటూ తన పద్యాలకు మకుటపాదంగా తీసుకున్నారు. బ్రహ్మంగారికి స్త్రీలంటే ఎనలేని గౌరవం. స్త్రీమూర్తే ఈ లోకానికి గృహానికి కూడా ఆధారమని చెబుతూ స్త్రీకి నమస్కరిస్తూ Brahmam garu ఈ సప్తశతిని మొదలుపెట్టారు. అదితి సర్వసృష్టి కాధారమనిరుక్కు సుదతి మూలమనే యజస్సు కూడా ఇంతి మూలమనియ ఋగ్యజస్సులు రెండు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. రుక్కు అంటే ఋగ్వేదం. ఆ ఋగ్వేదంలో మొదటి మండలం 89వ సూక్తం 10వ మంత్రం అదితే తల్లి, అదితే తండ్రి, అదితే పుత్రుడు, అదితే ఆకాశం, అదితే పంచేంద్రియాలు, పుట్టినది పుట్టించినది కూడా అదితే, ఇలా సర్వం అదితిమయం అని చెబుతుంది. అదితే అంటే దేవతలకు తల్లి, నాశనం లేనిది అని అర్థం. ఇక యజస్సు అంటే యజుర్వేదం. యజుర్వేదం 21వ అధ్యాయం 5వ మంత్రాన్ని చూస్తే ఒక తల్లి తన పిల్లల్ని, ఒక భార్య తన భర్తను ఏ విధంగా అయితే ఇంటి యజమానురాలి పాత్రలో వారి వృద్ధికి కారణమవుతూ ఉంటుందో, అలానే భూమాత కూడా సకల జీవులను పోషిస్తోందని ఆ మంత్రం చెబుతోంది. అలా ఋగ్వేదం ఈ లోకానికి ఆధారం స్త్రీ అని చెబితే గృహానికి కూడా ఆమె ఆధారమని యజుర్వేదం చెబుతోంది. ఈ రెండు వేదాలు చెప్పిన విషయాన్నే ఉటంకిస్తూ Brahmam garu ఈ సప్తశతిని ప్రారంభించారు. దీనిని బట్టి ఆయన వేదాలను క్షుణ్ణంగా అధ్యయనం చేశారన్న విషయం తెలుస్తోంది. అంతేకాకుండా తాను రచించిన ఈ కాళికాంబ పద్యాలు వేద సమ్మతమేనన్న అర్థం కూడా అందులో ఉంది. ఈ సప్తశతిలో అనేక చోట్ల Brahmam garu వేదాలు ఉపనిషత్తుల్లోని అనేక విషయాలను ప్రస్తావించారు. అలానే మరో చోట మాతృపూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్లు తోచు, ఎరుక మరుచువాడు నరకమ్మ పాలవును కాళికాంబ హంస కాళికాంబ అంటారు. తల్లిని పూజించే మగవాడికి ఇతర స్త్రీలను చూచినప్పుడు వారిపై చెడుభావం కలుగదని, వాళ్ళు కూడా తల్లులే అనిపిస్తారని, అటువంటి భావన లేనివాడు నరకంలో పడతాడని అంటారు Brahmam garu. అలానే మరో పద్యంలో తల్లి ప్రేమలోన తగులదు మాలిన్య మెల్ల భంగులను సహించుకొనును, తల్లి పదము విన్న నుల్లమ్ము రంజిల్లు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. అమ్మ ప్రేమంత స్వచ్ఛమైన ప్రేమ మనకింకెక్కడా దొరకదు. తాను ఎన్ని కష్టాలైనా భరిస్తుంది, కానీ తన పిల్లలకు మాత్రం చిన్నపాటి ఇబ్బంది కూడా కలుగనివ్వదు. అమ్మా అన్న మాట వింటే చాలు హృదయం పులకించిపోతుంది అంటూ తల్లి గొప్పదనాన్ని చెబుతూ పరవశించిపోతారు Brahmam garu. ఇవే కాకుండా అమ్మయన్న పిలుపు అమృతధారను మించు, తల్లి గొలువనట్టి తనయులు తనయుల మాతృమూర్తి మించు మరిదైవమే లేదు అంటూ తల్లిని కీర్తిస్తూ ఇంకా అనేక పద్యాలు చెప్పారు ఈ సప్తశతిలో.
బ్రహ్మంగారికి స్త్రీలపై ఉన్న గౌరవానికి మరో ఉదాహరణ ఏమిటంటే, సాధారణంగా కవులు తమ రచనల్లో తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పడం పరిపాటే. కానీ భార్య పేరు చెప్పడం మాత్రం చాలా అరుదు. కానీ Brahmam garu ఒక పద్యంలో మాన్యమైన కంది మల్లయ్య పల్లెలో స్థిర నివాసమేరు పరచుకొంటి కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ అంటారు. ఈ పద్యంలో తన నివాసం కంది మల్లయ్య పల్లె అని, తన భార్య పేరు గోవిందమాంబ అని చాలా స్పష్టంగా అందంగా చెప్పారు Brahmam garu. అలానే భగవంతుడు బయటెక్కడో కాదు, నీలోనే ఉన్నాడని చెబుతూ వెదకి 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 వేసారి వేసారి అచట నిచట లేడటంచు నెంచి తరచి చూచి తాను తనలోనే గనుగొనే కాళికాంబ హంస కాళికాంబ అంటారు. ఈ పద్యం ఉపనిషత్తుల సారంలా కనబడుతుంది. అద్వైత భావనను ఎంతో సరళంగా చెప్పినటువంటి పద్యం ఇది. The alchemist వంటి ప్రసిద్ధ ఆంగ్ల పుస్తకాలకు కూడా ఇటువంటి భారతీయ తత్వమే ఆధారం. అలానే అంతటా ఉన్నది అమ్మవారే అంటూ బాహ్యమందు నిన్ను పరిపూర్ణముగా నెంతు, అంతరాన నిన్ను చింతసేతు, వెలియులోన నీవే విశ్వమంతయు నీవే కాళికాంబ హంస కాళికాంబ అంటారు. అదేవిధంగా చదువు ప్రయోజనాన్ని చెబుతూ చదువుకొన్న ఫలము కుదురైన వినయమ్ము, వినయ ఫలము వేద వేది ఎగుట, వేదవేది ఫలము విశ్వమ్ము తానవుట కాళికాంబ హంస కాళికాంబ అంటారు. లౌకికమైన చదువు మనకు వినయాన్ని ఇవ్వాలి. ఆ వినయం కలిగినప్పుడే వేదాధ్యయనం చేయాలి. మరి ఆ వేదాధ్యయనం వల్ల ఫలితం ఏమిటయ్యా అంటే విశ్వాత్మ జీవాత్మ ఒక్కటే అని తెలియడం. అంటే అద్వైత భావనే విద్యకు పరమావధి అన్నది బ్రహ్మంగారి ఉద్బోధ. అలానే ఇంకొక పద్యంలో అతియు గతియు లేక అజ్ఞులై అంధులై కాలగమనమంచు కర్మమంచు బ్రహ్మ లిఖితమంచు వాపోవు చుందురు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. చేయవలసిన ప్రయత్నం మానేసి అంతా నా కర్మ, బ్రహ్మరాత అలా ఉంది, కాలం కలిసి రాలేదు, ఇలాంటి మాటలు చెప్పేవాళ్లను మూర్ఖులని ఆక్షేపిస్తారు Brahmam garu. కాళి పూజ చేసి కవితలల్లగా నేర్చి కవులలోన నగ్రగణ్యుడాయే కాళిదాసు మించు కవులేరి జగతిలో కాళికాంబ హంస కాళికాంబ అంటూ మహాకవి కాళిదాసు కంటే గొప్ప కవి ఈ లోకంలో లేడంటూ కీర్తిస్తారు. అతని కవితాశక్తికి కాళికాదేవి ఉపాసనే మూలమని కూడా చెబుతారు. అలానే అలతి ఎలతి పలుకులలరించి వేమన్న శతసహస్ర పద్య విదతి చెప్పి భోగి యోగి జై విరాగి జై రాణించే కాళికాంబ హంస కాళికాంబ అంటూ తన సమకాలీకుడైన వేమన గురించి ఎంతో హృదయంగా పొగుడుతారు. అత్యంత తేలికైన పదాలతో పద్యాలు చెప్పిన వేమన భోగి నుండి యోగిగా మారి చివరికి విరాగిగా పరమపదాన్ని అందుకున్నాడన్నది బ్రహ్మంగారి భావన. అలానే మరొక పద్యంలో వెలుగుచూపు యోగి వేమన్న మాయన్న అంటూ వేమనను దార్శనికుడని కీర్తిస్తారు.
అలానే ప్రబంధయుగం చివరికి వచ్చేసరికి కవులు పచ్చి శృంగారపు రాతల్లోకి దిగిపోయారు. అటువంటి కుకవుల్ని తీవ్రంగా విమర్శిస్తూ చచ్చు పుచ్చుకైత పచ్చి శృంగారాన చెప్పి కవులు మున్ను మెప్పుగనిరి నీతి నిష్టలెల్ల నిప్పుల పాలాయే కాళికాంబ హంస కాళికాంబ అంటారు. అదేవిధంగా కేవలం పుస్తకాలు చదవడం వల్ల ఉపయోగం లేదని చెబుతూ పుస్తకములు చదువ పూర్ణత్వమబ్బదు హృదయ సంపుటములు చదువవలయు అంటూ పుస్తకాలు చదవడం కంటే మనుషుల హృదయాలను అర్థం చేసుకోవడమే ప్రధానమంటారు. అలానే మనిషిలో అజ్ఞానం తొలగించడానికి నిజమైన గురువు ఆవశ్యకత ఎంతో ఉందని చెబుతూ గురుని మంత్రమనడి గొడ్డలి చేబూని గుబురు కొన్న పొదల కూలగొట్టి లోన వెలుగు శివుని లోగొన్న మునియవును కాళికాంబ హంస కాళికాంబ అంటారు. నిజమైన గురువు దగ్గర మంత్రోపదేశం పొందితే ఆ మంత్రోపదేశం గొడ్డలి వంటిదట. మంత్రసాధన చేయడం అంటే ఆ గొడ్డలితో మనస్సులో ఉన్నటువంటి అజ్ఞానపు పొరలనే పొదలను ఛేదించడమట. అలా ఛేదించినప్పుడే లోపల వెలుగుతున్నటువంటి పరమశివుడు కనబడతాడంటారు. అలానే మరొక చోట సద్గురువుని ఆశ్రయిస్తే అతడు నిన్ను ఈ భవసాగరాన్ని దాటిస్తాడని చెబుతూ జనన మరణ దుఃఖ సాగరమ్మున నుండి పరమ పదము చేర్చు గురువరుండు నిత్య సత్యమైన ప్రత్యక్ష దైవము కాళికాంబ హంస కాళికాంబ అంటారు. ఇంకా కుండలినీ విద్యకు సంబంధించిన విషయాలను కూడా గుప్తమైన రీతిలో అనేక పద్యాలలో చెబుతారు Brahmam garu. పాము పెట్టెనున్న పరిమళంబే లేదు, తెరచి చూడ పెట్టె పరిమళించు, పరిమళించుట ఎనగ పడగెత్తుటే గదా కాళికాంబ హంస కాళికాంబ అంటారు. సాధారణంగా కుండలినీ విద్య గురించి చెప్పేటప్పుడు దానిని పాముతో పోలుస్తారు. పాము ఎలా అయితే చుట్ట చుట్టుకుని పడుకుని ఉంటుందో అలానే కుండలినీ శక్తి కూడా మూలాధార చక్ర ప్రాంతంలో నిద్రాణంగా ఉంటుంది. యోగ సాధన అనే నాగస్వరం ఊది నిద్రాణంగా ఉన్న కుండలినీ శక్తిని మేల్కొలపాలి. అలా నాగస్వరాన్ని ఊదుతూనే ఉంటే, అంటే సాధన చేస్తూనే ఉంటే ఆ పాము అనబడే కుండలినీ శక్తి మెల్లగా పైకి లేవడం ప్రారంభిస్తుంది. అలా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి ఆజ్ఞాచక్రాలను దాటుకుని సహస్రారాన్ని చేరుకుంటుంది. అదే పరమావధి, అదే పడగ విప్పడం, అదే పరిమళించడం. పరిమళం వస్తోంది అంటే యోగీశ్వరేశ్వరుడైన పరమశివుడు అక్కడ ఉన్నాడని అర్థం. పరమేశ్వరుడు ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతమైన సుగంధం ఉంటుంది. అందుకే మహామృత్యుంజయ మంత్రంలో కూడా మనం స్వామిని సుగంధిం పుష్టివర్ధనం అని ప్రార్థిస్తాం. అలా ఈ పద్యంలో కుండలినీ శక్తి గురించి గుహ్యంగా చెప్పారు Brahmam garu. అలానే మరొక పద్యంలో 6 మెట్లు లెక్క అంబ దర్శనమిచ్చు అంటారు. 6 మెట్లు అంటే 6 చక్రాలు. ఆ షట్చక్రాలను కుండలినీ సాధనతో దాటగలిగితే సహస్రారంలో కొలువైన జగన్మాత దర్శనం లభిస్తుందంటారు. అదేవిధంగా దృష్టి మధ్యమందు దేవుడెప్పుడు నుండు కష్టమేమీ లేక కాంచవచ్చు అంటారు.
అంటే రెండు కనుబొమల మధ్య దృష్టి కేంద్రీకరించి యోగ సాధన చేస్తే కొంతకాలానికి భగవత్ సాక్షాత్కారం కలుగుతుందన్నది బ్రహ్మంగారి ఉవాచ. మరొక చోట ఆత్మతత్వమున మహావాక్యములు నాలుగు వివరణం మొనర్ప వినున కనిన వాడే హరియు హరుడు పరమేష్టిగా మారు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. ఉపనిషత్తులు చెప్పే మహావాక్యాలు నాలుగు. అవి చాందోగ్యోపనిషత్తులోని తత్వమసి, బృహదారణ్యకోపనిషత్తులోని అహం బ్రహ్మాస్మి, ఐతరేయోపనిషత్తులోని ప్రజ్ఞానం బ్రహ్మ, మాండూక్యోపనిషత్తులోని అయమాత్మా బ్రహ్మ. ఈ నాలుగు వాక్యాలు నాలుగు వేదాలకు చెందినటువంటి ఉపనిషత్తుల నుండి వచ్చాయి. అంటే వేదాల సారంగా ఈ వాక్యాలను చెప్పవచ్చు. ఈ నాలుగింటిని పరిపూర్ణంగా అనుభవంలోకి తెచ్చుకున్నవాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానుడంటారు బ్రహ్మంగారు. ఇటువంటి పద్యాలను బట్టి బ్రహ్మంగారికి వేదోపనిషత్తుల మీద ఉన్న గురి ఎంతటిదో తెలుస్తుంది. అదేవిధంగా కర్మకాండ కంటే జ్ఞానకాండే గొప్పదని చెబుతూ కర్మవాది స్వర్గ గమనము చేయును, బ్రహ్మవాది మోక్ష పదము చేరు అంటారు. యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, వ్రతాలు, మిగిలినటువంటి కర్మకాండలు చేయడం వల్ల స్వర్గం లభిస్తుంది. కానీ అది అశాశ్వతం. పుణ్యం తీరిపోగానే తిరిగి భూమిపై ఏదో ఒక జన్మ ఎత్తాల్సిందే. అదే జ్ఞాన మార్గంలో ప్రయాణించి బ్రహ్మాన్ని చూడగలిగితే ఇక జన్మేలేని మోక్షాన్ని పొందవచ్చంటారు. ఇవి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి సిద్ధాంతానికి ఖచ్చితంగా సరిపోలే మాటలు. అలానే ఆనాటి సమాజాన్ని అతలాకుతలం చేసిన కులం అనే భూతాన్ని నిరసిస్తూ కులము కులమటంచు గొణిగడి పెద్దలు చూడరైరి తొల్లి జాడలెల్ల మునుల పుట్టువులకు మూలమ్ము లేదండ్రు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. ఈరోజు కులం కులం అనేవారు ఒకసారి మన చరిత్రలో వెనక్కి వెడితే తెలుస్తుంది. మనమంతా పూజించే మహర్షులలో చాలామంది పుట్టుకలకు మూలములే కనిపించవు. మరి ఇంకా కులముల గోల ఎందుకు అని ఆక్షేపిస్తారు. అలానే ఇలకు దిగిడి వేళ కులమెవ్వరికి లేదు, మొదలు శూద్రుడిగను పుట్టువందు, శృతులు చదువు వెనుక శూద్రుండే విప్రుడవు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. జన్మనా జాయతే శూద్రః అన్న వాక్యాన్నే ఈ పద్యం రూపంలో చెప్పారు బ్రహ్మంగారు. పుట్టుకతో అందరూ శూద్రులే, వేదం నేరిస్తే ఆ శూద్రుడు కూడా బ్రాహ్మణుడు అవుతాడంటారు. అంటే సంస్కారాన్ని బట్టే కులం కానీ పుట్టుకను బట్టి మాత్రం కాదంటారు. బ్రహ్మంగారు ఈ విషయాన్ని వేద ప్రమాణంతోటే చెప్పారు. ఋగ్వేదం 10వ మండలం 30 నుండి 34 వరకు గల 5 సూక్తాలకు ఋషి కవష ఐలూషుడు. దాసీపుత్రుడైన అతడు తరువాత ఋషి అయినట్లు ఐతరేయ బ్రాహ్మణంలో ఉంది. అలానే చాందోగ్యోపనిషత్తును తీసుకుంటే జబాల అనే దాసీ స్త్రీ పుత్రుడైన సత్యకామునికి తండ్రి ఎవరో తెలియదు. తల్లిని అడిగితే తాను యవ్వనంలో అనేక మందికి పరిచర్యలు చేశానని, అందువల్ల నీ తండ్రి ఎవరో నేను కూడా చెప్పలేనని అంటుంది. అటువంటి పుట్టుక పుట్టిన ఆ సత్యకాముడు కూడా జ్ఞానపిపాసతో చివరికి బ్రహ్మజ్ఞానాన్ని పొందినట్లు స్పష్టంగా ఉంది.
వేదాలను, ఉపనిషత్తులను అధ్యయనం చేసిన Brahmam garu ఎంతో గహనమైన ఇటువంటి విషయాలను ఇలా తేలికైన పద్యాల రూపంలో చెప్పుకొచ్చారు. అలానే మరొక పద్యంలో దారి నడచునట్టి వారికెల్లను హక్కులొకటయనుచు రుక్కు పలికే హెచ్చు తగ్గులెట్లు వచ్చెనో తెలియదు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. అందరు మానవులకు హక్కులు ఒక్క రకంగానే ఉంటాయని సాక్షాత్తు ఋగ్వేదమే చెబుతుంటే మరి మనుషుల్లో ఎందుకు ఈ హెచ్చుతగ్గులంటూ వేదానికి వక్రభాష్యాలు చెప్పే గురువుల్ని పరోక్షంగా విమర్శిస్తారు. అలానే మరో చోట కులమనేటి తెగులు కొంపలు గూల్చును అంటూ కాస్తంత ఘాటుగానే కుల వ్యవస్థను విమర్శిస్తారు. అదేవిధంగా పరుల కోసం పాటుపడేవాడికి పరమ కూడా దక్కుతుందని, యోగి కంటే కూడా పరోపకారే గొప్పవాడని అంటూ పరుల కొరకు పాటు పడువాడు ధన్యుండు, పరము కొరకు పాటు పడును యోగి, యోగి కంటే ధన్యుడు ఉత్తమోత్తముడవును కాళికాంబ హంస కాళికాంబ అంటారు. అదేవిధంగా మరొక చోట సాటి మానవునకు సాయమ్ము పడబోక నల్లరాళ్లు తెచ్చి గుళ్ళు కట్టి మ్రొక్కులిడిన బ్రతుకు చక్కబడంబోదు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. గుళ్ళు గోపురాలు కట్టడం కంటే ఆపదలో ఉన్నవాడికి సాయపడడంలోనే పరమార్థం ఉందంటారు. అలానే ఈ కాళికాంబ పద్యాలలో అక్కడక్కడ కొన్ని సామెతలను, జాతీయాలను కూడా ప్రయోగించారు Brahmam garu. అత్త కోడలిరువు రాగడమ్ములు మాని ఒకటిగా నుంట నిర్వి లేదు, అత్తలేని కోడలుత్తమరాలండ్రు కాళికాంబ హంస కాళికాంబ అంటూ అత్తలేని కోడలుత్తమురాలు, కోడల్లేనంత గుణవంతురాలు అనే ప్రసిద్ధ సామెతను గుర్తుకు తెస్తారు. అంటే ఈ సామెత 350 సంవత్సరాల క్రితం నాటికే చాలా ప్రసిద్ధిలో ఉందన్నమాట. ఇక చివరిగా తన గురించి చెప్పుకుంటూ సకల జాతులకును సాధనమ్ములు గూర్చు జాతివాడ వేద నీతియుతుడ శిష్యగణము చేత సేవింపబడువాడ కాళికాంబ హంస కాళికాంబ అంటారు. తాను సకల జాతులకు సాధనాలు సమకూర్చే విశ్వకర్మ జాతికి చెందినవాడినని, వేదములను చదివి ఆ సారాన్ని గ్రహించిన వాడినని, శిష్యుల చేత సేవించబడేవాడినని చెబుతారు. అదేవిధంగా కులమతాల జాడ్యాలకు గురవుతున్న దీనజనులకు సాంత్వన కలిగించేవాడినని, ఈ భూమి మీద మాధవుడంటే మానవుడేనని అంటారు. ఇక చిట్ట చివరిగా నా పద్య ఎంత హృద్యము, నా పద్యము నాకు నవ్వు నాణెము గూర్చున్, నా పద్యము స్థిరతరమౌ, నా పద్యము యుగ యుగాల నడుచున కాళీ అంటూ ఓ కందపద్యంతో ఈ కాళికాంబా సప్తశతిని ముగిస్తారు. ఇది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాళికాంబా సప్తశతి సంక్షిప్త వివరణ. మొత్తం 700 పద్యాలున్న ఈ సంపూర్ణ ప్రతిని సుమారు 35 సంవత్సరాల క్రితం 1989లో బ్రహ్మంగారి మఠం ప్రచురించింది. బ్రహ్మంగారి ఆస్థాన కవిగా ఉన్నటువంటి కొండవీటి వెంకటకవి గారు ప్రాచీన ప్రతుల్లోని దోషాలను పరిష్కరించి ఎంతో శ్రమకోర్చి ప్రామాణికమైన ఈ పుస్తకం బయటకు రావడానికి కారకులయ్యారు. కొన్ని పద్యాలకు బ్రహ్మంగారు ఆధారంగా తీసుకున్న వేద మంత్రాలను, ఉపనిషత్ వాక్యాలను కూడా కొండవీటి వెంకటకవి గారు అధస్సూచికలుగా అక్కడక్కడా ఉటంకించారు. అలా ఎంతో విలువైన ఈ పుస్తకం సప్రామాణికంగా మనకు అందడం వెనుక వెంకటకవి గారి కృషి చాలా ఉంది. కొండవీటి వెంకటకవి గారంటే దానవీర శూరకర్ణ సినిమాకు సంభాషణలు రాసినటువంటి రచయిత. చాలా ప్రసిద్ధమైన ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి నెపమన సూతసుతన కింద నిలువ అర్హత లేదందువా అనే మాటలు వ్రాసింది కొండవీటి వెంకటకవి గారే. అలానే ఈ పుస్తకానికి అప్పటి తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులైన ఆచార్య సి నారాయణరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ప్రాచ్యలిఖిత గ్రంథాలయ పరిశోధనాలయం పూర్వ సంచాలకులైన వాసిలి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు, అలానే డాక్టర్ టి గౌరీశంకర్ గారు ముందు మాటలు వ్రాశారు. ఈ గ్రంథ పరిష్కర్త అయిన కొండవీటి వెంకటకవి గారు భూమికను వ్రాశారు. మొదటి ప్రచురణ జరిగిన 30 సంవత్సరాలకు 2019లో ప్రజాశక్తి బుక్ హౌస్ వారు కొండవీటి వెంకటకవి గారు పరిష్కరించిన అదే ప్రతిని ఆయనిచ్చిన పాదసూచికలతో సహా యథాతథంగా ప్రచురించారు. అయితే ఆ పుస్తకంలో కొండవీటి వెంకటకవి గారి గురించిన ప్రస్తావన కానీ, సినారే గారు, వివిఎల్ నరసింహం గారు, టి గౌరీశంకర్ గారుల ముందు మాటలు కానీ లేవు. కేవలం పద్యాలతోనూ పాదసూచికలతోనూ ఉన్న ఈ నవీన ప్రతులు ప్రస్తుతం పుస్తకాల దుకాణాల్లో దొరకవచ్చు. ఈ వీడియోలో కొన్ని కాళికాంబ పద్యాలకైనా నా శక్తి మేర సంక్షిప్తమైన వివరణ అయినా ఇవ్వగలిగాననుకుంటున్నాను. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురములను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.